ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ 27వ తేదీన శనివారం రోజున అయితే ఈ యొక్క రాశి వారికి పెద్ద good న్యూస్ అనేది రాబోతుంది. కనుక వీరికి గ్రహస్థితులు అనేవి ఈ రోజున ఏ విధంగా ఉండబోతున్నాయి, గ్రహస్థితుల ప్రభావం వల్ల వీరికి ఎలాంటి good న్యూస్ అనేది రాబోతుంది, ఇక ఈ కుంభరాశి వారి జీవితంలో ఎలాంటి అభివృద్ధిని అనేది వీరు చూడబోతున్నారు, అలాగే వీరు ఎదుర్కొన్నటువంటి కష్టాలు, జీవితంలో అనుభవించినటువంటి సమస్యలు ఏంటి, అలాగే ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారు వీరు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్ అయితే స్పష్టంగా అయితే తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా అయితే చూడండి. ఎందుకంటే పూర్తిగా చూస్తేనే మేము ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎందుకంటే చాలా సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అక్కడ సరైనటువంటి రిజల్ట్ లేక బాధపడుతున్న వారికైతే నేను ఒక మంచి గురువు గారిని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. ఎందుకంటే మా జీవితంలో కూడా ఎన్నో సమస్యలు, బాధలు, కష్టాలు అనేవి జీవితంలో చాలా వరకు కూడా ఉండే. కనుక ఈ గురువు గారిని సంప్రదించడం వల్ల మా యొక్క సమస్యలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయాయి. కనుక మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అంటే ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3, 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ఈ రాశి వారి ముందుగా మన గుణగణాలను మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి కోపం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక దానివల్ల అయితే ఒక్కొక్కసారి వీరు చాలా కూడా మానసికంగా స్ట్రెస్కి గురవుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఎలా, ఎందుకు జరిగింది, ఇలా జరగకుంటే బాగుండేదు అని చెప్పేసి ఓవర్ థింక్, అప్పటికప్పుడు స్ట్రెస్, ఇవన్నీ కూడా ఎక్కువగా అతి ఆలోచన అనేది కంట్రోల్లో ఉందామని అనుకుంటూ కూడా చాలా అతిగా ఆలోచిస్తూ చాలా కంగారు పడుతూ చాలా భయపడిపోతూ ఉంటారు. కాకపోతే చివరికి ఏం ఉండదు, ఏం జరిగినా కూడా అంతా మన మంచికి అనేటువంటి దైవాన్ని కూడా పూర్తిగా నమ్మేటువంటి వ్యక్తులు ఈ యొక్క కుంభరాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇక వీరు ఒకరికి అన్యాయం చేసే వ్యక్తులైతే కాదు. అలాగే వీళ్ళు జోలికి కూడా ఎవరన్నా వస్తే మాత్రం వీరు ఏమాత్రం కూడా ఒప్పుకోరు, అంటే సహించలేరు. వీరు ఎవరి జోలికి వెళ్ళరు. వీరి జోలికి ఎవరైనా వస్తే మాత్రం అస్సలు ఊరుకోరని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి శనేశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరు ఏ పని చేసినా కూడా మంచి లాభాలు అనేవి ఈ రాశి వారికి అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క కుంభరాశి వారి అధిపతి శనేశ్వరుడు కాబట్టి శనేశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది ఈ రాశి వారికి చాలా పుష్కలంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారు చూడటానికి చాలా గంభీరంగా కనిపిస్తారు, కానీ వీరి మనసు అనేది చాలా సున్నితంగా అయితే ఉంటుంది. ఇక ఈ కుంభరాశి వారికి పట్టుదల కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి తెలివితేటలు అనేవి కూడా చాలా అందరికంటే ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరు ఏ పని చేసినా కూడా చాలా తెలివితో పర్ఫెక్ట్గా అయితే చేస్తారు. బాగా ఆలోచించిన తర్వాతనే వీరు నిర్ణయాలు అనేవి తీసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఈ రాశివారు త్వర త్వరగా నిర్ణయాలు అయితే అస్సలు తీసుకోరని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశివారు మంచి వ్యక్తిత్వాన్ని అయితే కలిగి ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. వీరి కళ్ళల్లో ఏదో తెలియని ధైర్యం అనేది ఉంటుంది. ఇక ఈ రాశి వారికి పట్టుదలతో విజయాలను సాధించే శక్తి అనేది చాలా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి అయితే ఎంత పెద్ద సమస్య వచ్చినా కూడా సరే ధైర్యంగా అయితే ఎదుర్కొంటారు. వీరి కళ్ళల్లో ఏదో తెలియని శక్తి అనేది ఉంటుంది. గుండెల్లో ధైర్యం అనేది ఉంటుంది. ఇక ఈ కుంభరాశి వారు ఎప్పుడు కూడా మంచిగా బ్రతకాలి అని అనుకుంటారు. అన్నిట్లో కూడా నాదే పై చేయి కావాలని అనుకుంటూ ఉంటారు. ఇక సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు అయితే వీరికి చాలా అయితే ఉంటాయి. ఇక ఈ రాశి వారికి పొగడతలకు పడిపోయే వ్యక్తులైతే ఈ రాశి వారు కారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరు అయితే వీరి మాటల్లో చాలా గొప్పదనం, వీరు చేతల్లో చురుకుదనం అనేది చాలా అయితే ఉంటుంది. ఇక వారి జీవితంలో ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, బాధలను అయితే వీరు ఫేస్ చేసినటువంటి వ్యక్తులు. ఇక ఈ కుంభరాశి వారి జీవితంలో అయితే డబ్బు బాగా సంపాదించాలి అనుకుంటూ ఉంటారు. ఇక దానికోసం కూడా వీరు ఎంతగానో శ్రమిస్తూ కష్టపడుతూ ఉంటారు. ఇక ఈ కుంభరాశి వారు ఏంటంటే బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యత అనేది ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులని ఎప్పుడు కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని ఉంటారు. అలాగే కుంభరాశి వారు తమ యొక్క కుటుంబ సభ్యులను ఎక్కువగా అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. అంటే వారి యొక్క అవసరాలను కూడా ముందే తెలుసుకొని తీర్చేస్తూ ఉంటారు. ఇక ఈ కుంభరాశి వారు ఎప్పుడు కూడా అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేటువంటి వ్యక్తులు యొక్క రాశివారు.
ఇక ఈ రాశిలో జన్మించినటువంటి ఒకరు చెప్పింది మాత్రం అస్సలు చెయ్యరు. వీరికి నచ్చిన పని మాత్రమే ఖచ్చితంగా అయితే చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారు మంచి వారికి మంచిగా అయితే ఉంటారు, చెడ్డ వారికి చెడుగా ప్రవర్తిస్తూ ఉంటారు. వీరికి విలువలేని చెడ్డ ఒక్క నిమిషం కూడా ఉండటానికి అయితే ఎట్టి పరిస్థితుల్లో అయితే ఉండరు అని చెప్పుకోవచ్చు. ఇక వీరు ఈ యొక్క కుంభరాశి వారు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయడానికైతే చాలా లైక్ చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఉండటం వల్ల అలాగే వీరికి పరిస్థితులు కూడా అనుకూలంగా ఉండవు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క కుంభరాశి వారు జాలి గుణాన్ని ఎక్కువగా కలిగి ఉండటం వల్ల ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ అయితే ఉంటారు. నమ్మిన వారికి ఎప్పుడు కూడా తోడుగా అండగా అయితే నిలబడతారు. తెలిసి కానీ తెలియదు కానీ ఎవరికి అన్యాయం అనేది కలలో కూడా చెయ్యరు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి డిసెంబర్ 27వ తేదీన శనివారం రోజున అయితే ఒక గుడ్ న్యూస్ అనేది రాబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఎలాంటి గుడ్ న్యూస్ రాబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సమయంలో మీరు గతంలో చేసిన పూజలకు, గతంలో చేసిన దానాలకి ఈ సమయంలో అన్ని మంచి ఫలితాలు అయితే పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ఈ రాశి వారు ఎంత కష్టపడతారో అంత మంచి ఫలితం అనేది ఈ సమయంలో ఈ రాశి వారు పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున అయితే అద్భుతమైన గోచర ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక ఈ సమయంలో మీ యొక్క కుటుంబ సభ్యుల సహకారం అనేది మీకు ఖచ్చితంగా లభించబోతుంది. మీకు ఆధ్యాత్మిక శక్తి గణనీయంగా అయితే పెరుగుతుంది. మీరు ఏ పని చేసినా కూడా మంచిగా కలిసి రావటం అనేది జరుగుతుంది. ఇక మీకు అద్భుతమైన మానసిక ప్రశాంతత అనేది రాశి వారికి అయితే లభించబోతుంది. ఇక ఇప్పటి వరకు ఉన్న గందరగోళాలు ఇప్పుడు మీకు స్పష్టమైన దారులను చూపుతాయి. ఎందుకంటే గ్రహస్థితుల ప్రభావం మీ నిర్ణయాలు కూడా బలపడతాయి. మీలోని ధైర్యం ఈ సమయంలో మేల్కొంటుందని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా గతంలో మీరు పెట్టిన పెట్టుబడులకి మంచి మంచి లాభాలు అనేవి మీరు పొందుకుంటారు ఈ యొక్క కుంభరాశి వారు. ఇక ఈ రోజున అయితే మంచి గుడ్ న్యూస్ అనేది వినబోతున్నారు. ఎందుకంటే ధనానికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ అనేది మీకు రాబోతుంది. ఇక ఇలాంటి మంచి శుభవార్త అనేది మీరు వినబోతున్నారని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశిలో పుట్టినవారు. కనుక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం అనేది ఈ రోజున ఈ కుంభరాశి వారికి అయితే ఇలా అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు.